ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. March మాసంలో మీనరాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, మీనరాశి వారికి కుజుని మార్పుని మనం కొంచెం పరిశీలనలోకి తీసుకుంటూ వీరికి ఏ విధంగా చేస్తే వీరికి అనుకూలంగా ఉంటుంది అనే దాన్ని మనం గమనిద్దాం. సరే, పదిహేనో తారీఖు నుంచి కుజుని మార్పు అయితే జరుగుతోంది. బట్ ఇక్కడ కుజుడు వీరికి కొంత ప్రతికూలతనిస్తున్నాడే తప్ప అనుకూలతని అయితే ఇవ్వటం లేదు. సరే, కుజుడు ఏమేమి ప్రాబ్లమ్స్ ఇవ్వబోతున్నాడో చూద్దాము. కోర్టు విషయాలలో కొంత మీకు నెగటివిటీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే నెగటివిటీ అంటే కంప్లీట్గా నెగటివ్లోకి వెళ్తారని కాదు, బట్ మళ్ళీ కోర్టు సంబంధంగా మళ్ళీ ఏ కేసులు వేసుకోవటము, లేక మీరు చూపించిన ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సరిపోవని చెప్పుకోవడము, లేక మళ్ళీ కొత్తగా ఇంకేదైనా చేయడము. అంటే ఏంటంటే ఒక పని ఏదైతే ఉందో అది అసంతృప్తిగా ఉంటుంది, అది పూర్తిగా పని అవ్వదనమాట. దానికి సంబంధించి ఇంకా ఏదైనా చేయాల్సి ఉంటుంది. సో కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ, ల్యాండ్ విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ, ఇవన్నీ కూడా ఏంటంటే అంటే మీ భార్యాభర్తల మధ్యన ఏమైనా ఇబ్బందులు ఉంటే అలాంటివి, కుటుంబ పరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి అలాంటివి, అలాగే అన్నదమ్ముల మధ్యనో అక్క చెల్లెళ్ళ మధ్యనో సిబ్లింగ్స్ మధ్యన ఏమైనా కోర్టు తగాదాలు ఉంటే అలాంటివి, ఇవన్నీ కూడా అనమాట. అంటే ల్యాండ్కి సంబంధించి ఉండే ఇబ్బందులతో పాటు ప్రాపర్టీ సంబంధంగా ఉండే ఇబ్బందులు అనుకుందాం, లేకపోతే ఏ విషయమైనా సరే ఒక రకంగా చెప్పాలంటే ఉద్యోగానికి సంబంధించి కూడా ఏదైనా సరే ఉద్యోగానికి సంబంధించి మీరు ఎప్పుడైనా ఏదైనా ఒక ప్రాబ్లంలో ఎదుర్కొంటే దానికి సంబంధించి కానీ ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ మాసం మీకు ఉండబోతున్నాయి. సో కోర్టు వ్యవహారాలు అనేవి అధిక శాతం ఉంటున్నాయి. వీటితో పాటు మానసికంగా కొంచెం మీకు సంఘర్షణ ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి చోట కూడా నెగటివిటీ అనేది మీకు ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. ప్రతి చోట కూడా శత్రువులు ఉన్నారని, లేకపోతే ప్రతి చోట ఎక్కడైనా మీరు మాట్లాడదామని వెళ్ళినా కూడా ఆ ప్రతికూలత ఎక్కువగా మీకు కనపడుతూ ఉంటుంది అనమాట. మీరు మంచిగా మాట్లాడినా కూడా అది ఎలా ఉంటుందంటే ఏదో పోట్లాడినట్టుగా ఉంటుంది. ఎదుటి మనిషి కూడా ఎలా తీసుకుంటాడంటే ఆ వీడు మనతో పోట్లాడుతున్నారని వాళ్ళు కూడా మిమ్మల్ని ఇంకో నాలుగు మాటలు అంటారు. కాబట్టి నెగటివిటీ అనేది ఎక్కువగా కనపడుతుంది. వీటన్నిటి వలన ఏం జరుగుతూ ఉంటుందంటే ఎక్కువగా మీరు మదన పడటము, ఎక్కువగా మీరు సఫర్ అవటము, అలాగే ఆరోగ్యం దెబ్బతినటము కనపడుతుంది. కాబట్టి ఆరోగ్యం గురించి తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా ఉద్యోగ వ్యాపారస్తులకి కూడా ఇదే పొజిషన్ కనపడుతుంది. అయితే ఉద్యోగస్తులకు ఒక చిన్న పాజిటివ్ పాయింట్ ఏంటి అని అంటే ఉద్యోగం చేస్తున్నాము అంటే చేస్తుంటారు తప్ప ఇందులో పెద్ద మార్పులు అంటూ ఏమీ లేవు. అలాగే ఆర్థికంగా కూడా కొంత వీరికి వెసులుబాటు ఉంటుంది. బట్ వ్యాపారస్తులు మాత్రం చాలా వరకు ఇక్కడ ఇబ్బంది పడబోతున్నారు. ముఖ్యంగా లిటిగేషన్స్కి సంబంధించి వ్యాపారాలు చేసేవారు ఎవరైనా సరే వారికి మాత్రం ఇక్కడ ఇబ్బంది ఉండబోతోంది. ఎటువంటి వ్యాపారమైనా ఇక్కడ మీరు గమనించుకోవాలి. అందులో ముఖ్యంగా లిటిగేషన్స్కి సంబంధించి, రియల్ ఎస్టేట్కి సంబంధించి చేసే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారు ఎక్కువగా ఇబ్బంది పడతారు అని మనం చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ ఏంటంటే కొంచెం మార్పు ఉంది, బట్ ఈ మార్పు అంత పాజిటివిటీని మనకేమి కలిగించట్లేదు అనమాట. అందుకని ఇవన్నీ చెప్పుకోవడం జరిగింది. సరే, ఇప్పుడు ఇక్కడ విషయం ఏమిటి అని అంటే ఇక్కడ రవి మార్పుని తీసుకున్నా కూడా ఇవన్నీ ఆరోగ్యానికి సంబంధించి ఇప్పుడు ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాం. కాబట్టి ఓవరాల్గా కనుక చూసాము అంటే మీనరాశి వారికి కొంచెం ప్రతికూలత ఎక్కువగా కనపడుతోంది. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కూడా విద్యార్థులు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం ఇబ్బంది పడటం అనేది కనపడుతోంది. ప్రిపరేషన్ సరిగ్గా ఉండకపోవడం కానీ, లేకపోతే ప్రిపేర్ అయిన క్వశ్చన్స్ ఆన్సర్లు రాకపోవడం కానీ, సమయానికి అది గుర్తు రాకపోవడం కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రాశివారు సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో సీనియర్ సిటిజన్స్ కూడా వారి ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. భార్యాభర్తల మధ్యన కొంచెం ఇబ్బందులు, ఆర్థికపరమైన విషయాల్లో ఇబ్బందులు, ఆరోగ్యపరమైన విషయాల్లో ఇబ్బందులు, ఉద్యోగానికి సంబంధించిన ఇబ్బందులు ఇలాంటివి అధికం ఉండబోతున్నాయి. సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వారి అంటే మీరు భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వారికి ఆరోగ్యానికి సంబంధించి కూడా ఇబ్బందులు అనేవి అధిక శాతం ఉండబోతున్నాయి. హాస్పిటల్ విజిట్స్ ఉంటున్నాయి, ఖర్చులు విపరీతంగా ఉంటున్నాయి. ఇందాక నేను మొదట్లో చెప్పినట్టుగా ప్రతి పనిలోనూ కూడా ఒక రకమైన డిస్టర్బెన్స్ అనేది కలుగుతూ ఉంటుంది. ప్రతి పని కూడా పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది. అలాగే ప్రతి పని కూడా చికాకును కలిగిస్తుంటుంది. ఏది కూడా సాల్వ్ అవ్వదు అవ్వదు అది అవ్వాలని చెప్పి ఎంత మనసులో కోరిక ఉన్నా కూడా అది పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది. సో కొంచెం పేషెన్స్ అనేది చాలా చాలా అవసరము ఈ రాశి వారికి ఈ మాసం అంతా కూడాను. అలాగే ఇక్కడ ఈ రాశి వారు తప్పనిసరిగా రెండు మూడు పనులు చేయాలి. ఒకటి, ఇంట్లో నార్త్ ఫేసింగ్ ఏదైతే ఉంటుందో, నార్త్ జోన్ ఏదైతే ఉంటుందో, నార్త్ జోన్లో మీరు క్లటర్ ఏది పెట్టకూడదు, క్లీన్గా ఉంచండి. అంటే మనం ఉత్తరం దిక్కు అంటాము, ఉత్తరం దిక్కున అక్కడ ఏవి పెట్టకుండా ఆ ఆ ప్లేస్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎంటీగా ఉంచాలి. కుదిరితే అక్కడ ఒక మంచి దీపం లాంటిది పెట్టండి, లేదా దీపం పెట్టమంటే ఒక వాటర్ సోర్స్ పెట్టండి, ఒక చిన్న చిన్న ఫౌంటైన్ లాంటిదో లేకపోతే అలాంటిది పెట్టండి. దీని వలన ఆర్థికంగా ఇంప్రూవ్మెంట్ అనేది కలుగుతుంది, మనసు కూడా కొంచెం మీకు ప్రశాంతంగా ఉంటుంది. సో ఖచ్చితంగా దీపం లాంటిది పెట్టకపోయినా పర్వాలేదు, వాటర్ సోర్స్ మాత్రం పెట్టండి. మా ఇంట్లో ఇది అదేంటి మామూలుగా మనం చాలా రకాల ఏం పెట్టుకోం కదా, వాటర్ సోర్స్ అంటే ఏంటి, ఇప్పుడు నేను ఇందాక అన్నట్టుగా ఏ ఫౌంటైన్ ఇలాంటివి చాలా మంది ప్రిఫర్ చేయరు. అలాంటి వారు ఏం చేస్తారంటే ఒక చిన్న రాగి చెంబు తీసుకోండి, అందులో వాటర్, దాంతోపాటు అందులో ఒక పువ్వు, కొంచెం పసుపు వేసి పెట్టండి చాలు. రోజు వాటర్ మార్చండి, మీకు కొంచెం రిలీఫ్ అయితే వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి మనీ విషయంలో. సరే, రెండో విషయం ఏమిటి అని అంటే రోజు కూడా కొంచెం చందనం మీకు తిలకంగా పెట్టుకుంటూ ఉండండి. ఆడవా ఆడవారైనా సరే మగవారైనా సరే ఇది కొంత మీకు మనసుకి ప్రశాంతతనిస్తుంది. అలాగే చందనం పెట్టుకోవటం వలన కొన్ని కొన్ని ఇష్యూస్ ఏవైతే మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నాయో, ఎవరితో అయినా మీరు మాట్లాడడానికి వెళ్ళినప్పుడు గొడవలు అయ్యే అవకాశాలు ఇలాంటివి ఉన్నాయన్నాను కనుక ఇలాంటి తిలక ధారణ చేయటం వలన ఏం జరుగుతూ ఉంటుందంటే గొడవలకి దిగే అవకాశాలు కొంచెం తగ్గుతూ ఉంటాయి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే కోర్టు తగాదాలు ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బగళాముఖి చేసుకుంటే మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అయితే బగళా చేసుకోలేము అనుకుంటున్న వారు ఎవరైతే ఉంటారో హనుమంతుడిని ఆరాధించండి. కాబట్టి మీరు ఎంత బాగా హనుమంతుడి ఆరాధన చేసుకుంటే ఆంజనేయ స్వామి ఆరాధన అంత మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఈ ఆంజనేయ స్వామి ఆరాధనలో స్వామివారి వాల పూజ అని చేస్తారు. అది చేయించుకుంటూ అది చేయించుకునే ప్రయత్నం చేయండి. అలాగే మాఘమాసం అంతా కూడా ఆదివారాలు ఉపవాసం ఉండే ప్రయత్నం చేయటం, అలాగే సూర్యుడిని ఆరాధించడం తప్పనిసరిగా చేయాలి ఆరోగ్యం కోసం. అలాగే ఆరోగ్యం కోసం చేయాలి. దీంతో పాటు ఇంకా అన్ని విషయాల కోసం అన్నమాట. కోర్టు పరమైన విషయాల్లో రావాలన్నా, లేకపోతే గవర్నమెంట్ పనులలో మీకు ఏదైనా అనుకూలత రావాలన్నా, లేకపోతే మానిటరీ విషయంలో మీరు ఎక్కడైనా ఇబ్బంది పడుతున్నా, పేరు ప్రతిష్టల విషయంలో ఇబ్బంది పడుతున్నా, అంటే ఇక్కడ అవమానాలు ఎక్కువగా ఉన్నాయి, మీ మీద నిందారోపణలు ఎక్కువగా ఉంటాయి. ఇందాక చెప్పడం జరిగింది, ఏదైనా ఉద్యోగంలో మీ మీద ఏదైనా అకారణంగా మీ మీద ఏదైనా నిందారోపణ చేసి మీరు మళ్ళీ దానికోసం ప్రయత్నం చేయటం వలన కోర్టులో కేసులు వేయటం ఇలాంటివి అనమాట. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీకు ఉంటాయి కనుక సూర్యారాధన తప్పనిసరిగా చేయాలి. ఇవి మీనరాశి వారి ఫలితాలు. శుభం.